హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome back to our channel. Videos upload చేయలేదండి, అసలు హెల్త్ సహకరించలేదు, ఇంట్లో వర్క్ కూడా సహకరించలేదు. తోమటం ఎత్తడం తోమడం ఎత్తడం అన్నట్టు ఇల్లంతా తుడుస్తూ ఇదే సరిపోతూ ఉంది. ఇదైతే ముగ్గు. మాకైతే ఇక్కడ ఉగాదికి వచ్చేసేసరికి మేము కలర్స్ వేయమండి, ఓన్లీ సంక్రాంతికి న్యూ ఇయర్కి మాత్రమే వేసుకుంటాము. అందుకని చెప్పేసి అయితే నేను దీనికి కలర్స్ ఏం చేయలేదు, మామూలుగా ముగ్గులు అయితే పెట్టుకున్నాము. ఇదిగోండి, ఇది తూర్పు వైపు గుమ్మం, ఫస్ట్ చూపించింది ఉత్తర వైపు గుమ్మం అనమాట. ఇదైతే చూడండి అసలు మందార పూలు ఎన్ని పూలు పూసినాయో. ఇది శుక్రవారం అండి, ఈ పూజ విధి విధానం అంతా అయితే శుక్రవారం రోజు అనమాట. మందార పూలు పింక్, ఎల్లో అండ్ రెడ్ బాగా పూసినాయి అనమాట. ఈ రెడ్ పూలు అయితే ఎరుపు మందార అయితే చాలా బాగా పూస్తున్నాయి. మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచో ఒకటి అర ఒకటి అర పూసినాయి, కానీ ఇది గురువారం నుంచి కంటిన్యూ పూస్తూనే ఉన్నాయి. వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, చేసే నాటికి కూడా నేను దేవుడికి ఉగాది రోజున కానీ శుక్రవారం రోజు కానీ ఆదివారం ఉగాది కానీ అసలు చాలా బాగా పువ్వులు అయితే చాలా బాగా వచ్చినాయి అండి. దేవుడి దగ్గర ఎరుపు అనేది పెడితే ఎందుకో ఎరుపు పసుపు రెండు కలర్స్ పెడితే ఎంత బాగా వస్తాయి కదా, దేవుడు చాలా అందంగా కనపడతాడు కదా. ఇదిగోండి ధూపం అయితే రెడీ చేశాను. ఆ ధూపం అది అలా కుందిలా వస్తుంది, దాంట్లో ఇలా సాంబ్రాణి కూడా ఇస్తారు. ఇది అంబికా అతిశయ్ అని వాడుకోండి. అపార్ట్మెంట్ కల్చర్ కానీ కొంచెం మనకి బొగ్గులు అవకాశం లేని వాళ్ళకి కానీ ఇది బాగా పనిచేస్తుంది ఈ ధూపం. మనం ఇంట్లో సాంబ్రాణి తెచ్చుకుని కూడా వేసుకోవచ్చు, ఇల్లంతా కూడా పట్టించుకోవచ్చు. ఎంత పెద్ద ఇల్లు అయినా సరే చాలా బాగా వస్తుంది. ఇది అరటిగెల కాసింది కదా, అరటిపళ్ళు పండినవి, తయారవ్వకుండానే పండింది కదా అందుకని. ప్రొద్దుటే అనమాట. సాధ్యమైనంత వరకు వాయిస్ ఉంచుదాం అనుకున్నాను కానీ అవ్వలేదండి. చక్కటి ఎన్విరాన్మెంట్లో ఉంటాం. ఇది వడియాలు. ఏంటి వడియాలు వడియాలు అంటుంది ఇప్పుడు, వడియాలకి ఏమన్నా పట్టిందా అనేసి అనుకోకండి. ఇవి వచ్చేసి వాము వడియాలు, ఓమ అని వాము అని అజ్విన్ అని అంటారు కదా, ఆ వడియాలు పట్టాను. ప్రాసెస్ అంతా సేమ్ అండి, దీంట్లో కాకపోతే వాము యాడ్ చేస్తాం అన్నమాట. కానీ బాగుంటాయి, ట్రై చేయండి. కలరు కూడా పైన చక్కగా ఆ బ్లాక్ సీడ్స్ అవి కనిపిస్తా, మనం వేసిన సగ్గు బియ్యం కనిపిస్తా బాగున్నాయి. ఇదిగోండి ప్రొద్దుటే నాలుగింటికి లేచా ఇవాళ. కాఫీ అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి మంచిగా పైన ఆ ఓమ అనేది చక్కగా కనబడుతుంది కదా.
ఇదిగో ఎందుకు పెడుతున్నాను అంటే వీటికి ఎలాంటి పురుగులు కానీ అలాంటివి కా రావు. వాము అంటేనే చాలా సంవత్సరాలు ఉన్న వాటికి ఎట్లాంటి ఇది పట్టదు కదా, అందుకని ఇదిగోండి చేమలు వాటి ఇష్టారాజ్యంగా తిరుగుతూ ఉన్నాయి అన్నమాట. ప్రొద్దుటే ఇది ఏడు అలా అయ్యింది నేను ఇది స్టార్ట్ చేసేసరికి. తెల్లవారుజామున నాలుగింటికి లేస్తే ఇప్పటికీ పట్టడానికి అవుతుంది. ఒక్కదాన్నే పట్టాలి. ఈ పక్కన చుట్టుపక్కల వాళ్ళని పిలిస్తే మాకు రాదు మాకు రాదు అంటారు. వడియాలు పట్టడం రాదేంటో నాకు అర్థమే కాలేదు. ఇంకా చేసేది ఏమి లేదు. మెయిన్ ఏంటంటే వీళ్ళకి కొంచెం కమ్యూనిటీ పిచ్చి ఎక్కువ ఉంది. వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళు పట్టు సావరు. అందుకని మా కమ్యూనిటీ అంతానేమో మా ఇంటి దగ్గర నుంచి తూర్పు వైపుకి ఎక్కువ ఉంటారు. వాళ్ళు అంటారు నువ్వే ఇక్కడికి రా అంటారు. ఇవన్నీ మోసుకుని నేను వాళ్ళ ఇళ్ళకి ఎక్కడ వెళ్తాను చెప్పండి. అందుకని ఇంకా భగవంతుడు మనకి ఇలాగా సోలో లైఫే సో బెటర్ అని రాశాడులే అనుకుని నా పని నేను చేసుకుంటూ ఉంటానండి. ఏగో చక్కగా పట్టిన తర్వాత చూసారా వాము ఎలా కనబడుతుందో. చక్కగా రెండు చీరల మీదకైతే వచ్చేసిందండి. ఈ చీర నుండి రెండో చీరకి మూడు వంతులు వచ్చింది. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇన్ని రోజుల నుంచి పట్టాక పట్టిన వీడియోల్లో ఇది బాగా గట్టిగా వచ్చినట్టు వడియాలు. ఎందుకు పట్టాను అంటే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు చంటి వాళ్ళ మా మేనల్లుడు గారి పాప ఉంది, మేనకోడలు గారి బాబులు ఇద్దరు ఉన్నారు, మా అక్క వాళ్ళ పాప, మా పెద్ద బాబు, మా చిన్న బాబు అంటే హాస్టల్ అనుకోండి. ఇలా అందరికీ సరిపోతాయని పట్టాను. ఇంకొక రోజు అయితే పట్టాల్సి ఉంటుంది. ఇదిగోండి చింతపండు అంతకుముందు తయారు చేశాను కదా ఆ చింతపండు, చింతపండు కూడా చేశానండి బాబు. ఇంకా పనే పని, సమ్మర్ వచ్చిందంటే పనే. ఇంక వీడియో ఎందుకు అప్లోడ్ చేయట్లేదు అంటే హెల్త్ బాగాలేదు, ఏం కంటెంట్ వెతుక్కోవాలి, ఏం చేయాలో తెలియలా. హెల్త్ బాగోక కర్రీస్ చేయలేదు. రెండు రోజులు మా హబ్బీ క్యాంపులు వెళ్ళిపోయారు, బాక్స్ పని లేదు. ఈ ఒక్కదానికి ఏం తింటాం, ఫ్రిడ్జ్లో ఏ రెండు మూడు కూరలు ఉంటే వాటితో సరిపెట్టేసుకున్నారు రెండు మూడు రోజులు. ఆరోగ్యము సహకారం లేదు, ఇది లేదు. అదే రోజైతే ఇలాగా చక్కగా తాలింపు పెడుతున్నాను. మా హబ్బీకి వచ్చేసి మజ్జిగ చారు పెడుతున్నాను, పెరుగు చారు అంటారు, పెరుగు చారు చేశాను. చక్కగా అల్లం పచ్చిమిరపకాయ ఎప్పుడు అయితే మిక్సీ వేసేస్తా, ఈసారి కాదులే అని చెప్పేసి అయితే డైరెక్ట్గా కట్ చేసి వేసానండి. ఎప్పుడు మనం ఒకే వేలో వెళ్ళామనుకోండి బోరు కొట్టేస్తుంది, అందుకే మధ్య మధ్యలో మార్చుకుంటూ ఉండాలి. ఇదిగోండి చక్కగా గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఆ ఎంట్లన్నీ అయితే ఖాళీ చేసేసి ఇగో వడియాలు చూసారా చక్కగా పలచగాను వచ్చినాయి. వేయించుకుందాము. టేస్ట్ కూడా బాగున్నాయండి. బా అంటే నెక్స్ట్ ఇది వేయించిన నెక్స్ట్ డే అయితే వచ్చారు, అమ్మ నాన్నగారు వచ్చారు, వాళ్ళకి కూడా పెట్టాను. ఇదిగో చూసారా చక్కగా పువ్వులాగా తెల్లగా ఎలా వచ్చినాయో, ఇలా అంటే అలాగా కరకరలాడుతా, టేస్ట్ కూడా చక్కగా వాము తగులుతా బాగుందంటండి. అమ్మ చెప్పింది, నాన్నగారు కూడా చెప్పారు, బాగున్నాయంట, తిని చెప్పారు వాళ్ళిద్దరు. ఇదిగోండి ఇది ఉగాది రోజు ప్రొద్దుటే పాయసం చేయడానికని బియ్యం నానబెట్టా. నేను బియ్యం పాయసం చేస్తాను ఉగాది రోజు. యాక్చువల్గా పూర్ణాలు చేస్తాను. చెప్పాను కదా, ఒక త్రీ అవర్స్ బాగుంటే గబగబా పనులన్నీ చేసేసుకుని అలా కూర్చుంటాను. ఇంకా తర్వాత స్టార్ట్ అవుద్ది నా ప్రాబ్లం. అది కొంచెం సెట్ అయ్యేసరికి ఈవినింగ్ అవుద్ది. ఈవినింగ్ కొన్ని పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసేసుకుని మళ్ళీ ఇంకా మళ్ళీ నా ప్రాబ్లం స్టార్ట్ అనమాట. అట్లా క్రీమ్లు, మెడిసిన్స్ ఇదే సరిపోతుంది. ఇది వేప పువ్వు. నేనైతే పువ్వు విడిగా కోస్తానండి. ఇది ముందు రోజు తేలా, మా మామగారు ఉంటే ముందు రోజు తెచ్చి ఇచ్చేవారు, కొంచెం అంతా ప్రాసెస్ చేసుకునేదాన్ని. ఆ రోజు ప్రొద్దుటే తెచ్చారు మా హబ్బీ వెళ్ళి. ఇదిగో మేమైతే వేప పువ్వు, చెరుకు, కొత్త చెరుకు అంటారు కదా అందుకని చెరుకు, అలాగే వచ్చేసి అరటి పండు, మామిడికాయ. ఇదిగోండి మన చెట్టుకాయ అయితే ఫస్ట్ టైం కోస్తున్నాను. ఇప్పటి వరకు రాలినయే కదా వాడుకున్నాను, ఇప్పుడైతే ఫస్ట్ టైము చెట్టుది కోసుకున్నాను. ఇది కొత్త బెల్లం, అలాగే కొత్త చింతపండు, కొత్త ఉప్పు, కొత్త మిరియాలు అన్నీ వేసుకుంటానండి నేనైతే. కారం ఏమి కొత్త కారం వాడను, కొత్త మిరియాలు వేసాను ఈ ఇయరు. ఇక్కడైతే పొయ్యి మీద ఇవి పెట్టేశాను, ఏంటిది పాల తాలూకు పాయసానికి పెట్టాను. పాయసం బియ్యం వేసాను కదా, బియ్యం ఉడుకుతూ ఉన్నాయి అన్నమాట. ఈ ఉడికే టైంలో మనం మామిడికాయ, అలాగే అరటిపండు, అలాగే వచ్చేసేసరికి చెరుకు గడ ఇవన్నీ అయితే చక్కగా ముక్కలుగా కట్ చేసుకుందాం. అదే పనిలో ఉన్నాను. చూసారా నా ఫేసు చాలా మారిపోయిందండి. మెడిసిన్ అయితే పడింది, ఇంకా అది కొంచెం బాడీకి సెట్ అవ్వాలంట. కొంచెం సైడ్ ఎఫెక్ట్ లాగా దాన్ని రియాక్షన్ అయితే వస్తూ ఉంది, చూడాలి. దాని బాధ అయితే తట్టుకోవడం కొంచెం ఇబ్బందిగానే ఉంది కానీ కానీ తగ్గింది. చాలా సివియర్గా, చాలా సీరియస్గా, అసలు ఏ నిమిషం ఎలా ఉంటుందో తెలియని విధంగా బాధపడ్డాను. ఇప్పటికీ కొంచెం బాధపడుతూనే ఉన్నాను. అది రావటం అయితే వస్తాయి కానీ పోవడం తొందరగా పోవు కదా. సో లక్ ఏంటంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అంటుకునే అంటువ్యాధులు అయితే కాదు. అది టైం బాగాలేదు, టెన్షన్ పడకూడదు. నాకేంటంటే అదృష్టం, నేను ఎవరి జోలికి వెళ్ళను, వాళ్ళే ఎందుకో నా లైఫ్లోకి వచ్చేసి నాకేమో మనవాళ్లే కదా అనుకుని మాట్లాడితే వాళ్ళు తిప్పి మళ్ళీ నా మీద ఇది చేసి గొడవ చేసి నాదే తప్పని నలుగురికి అల్లరి చేసి ఇట్లా చేస్తూ ఉంటారు ఎందుకో. వేప పువ్వు చూసారా, అట్లాంటి టెన్షన్స్ అన్నీ మైండ్లో తీసుకుని ఇలా హెల్త్ ప్రాబ్లం అనేది సివియర్గా పెరిగింది. కొంచెం పర్లేదు, టెన్షన్ లేకుండా హ్యాపీగా తిని బజ్జుంటే అన్నీ సెట్ అవుతాయి అని చెప్పారు డాక్టర్ కూడా. ఫోన్ కూడా ఎక్కువ చూడొద్దన్నారు. సరే అని తగ్గించానండి మ్యాక్సిమం ఫోన్ కూడా. ఎవరేమైనా అనుకోండి, ఇంక నేను చేసేది ఏం లేదు. నా టైం బాగుండి వైటీ మామ ఏమన్నా పుష్ చేస్తే హ్యాపీగా ఏమన్నా రెవెన్యూ తీసుకుంటాను, అంత మించి ఏం లేదు. ఇది ఒక మెమరీస్ లాగా నాకు ఒక ఛానల్ ఉంది, నా ఇది మానిటైజేషన్ అవ్వాలి అంటే లైవ్స్ పెట్టాలా, లైవ్స్ పెట్టకుండా మానిటైజేషన్ అవ్వదా అని ఒక ట్రయల్ పార్ట్ కింద అయితే ఈ ఛానల్ రన్ చేసుకుంటున్నాను. మధ్యలో త్రీ ఫోర్ మంత్స్ ఏమో పెట్టలేదు, అప్లోడ్ చేయలేదు వీడియోస్. దాని ఎఫెక్ట్ ఏమో వ్యూస్ కూడా లేవండి. ప్లీజ్ ఎవరన్నా ఉంటే సజెస్ట్ చేయండి వేరే వాళ్ళకి. నేనైతే ఎవరికి చెప్పదలుచుకోలే, ఎందుకంటే లక్ కొద్దీ మానిటైజేషన్ అయితే ఓకే, అవ్వకపోయినా ఓకే, ఎందుకంటే నా మెమరీస్ అన్నీ షేర్ చేసుకోవచ్చు. లేదు లక్ ఉండి ఏదన్నా ఒక వీడియో వైరల్ అయ్యిందా ఓకే, వాచ్ టైం వచ్చేస్తే ఇంకా హ్యాపీ అనుకోండి. రెవెన్యూ ఆశ తక్ ఎప్పుడూ అనిపించట్లేదు, నేను సంపాదించుకోగలుగుతాను నా ఓన్గా ఇంట్లో ఉండి అనేది ఎందుకో హోప్సే ఉండట్లేదు అనుకోండి. బట్ ఇదిగోండి ఇలా అయితే చెరుకు ముక్క కట్ చేశాను. ముందు చెరుకు అయితే కొంచెం కింద నేల మీద వేసి గట్టిగా కొట్టి తెచ్చానండి. తెచ్చిన తర్వాత అయితే చాకుతో ముక్కలు చేసి వేసుకుంటున్నాము. మేమైతే ఇంకా మిగతా ఫ్రూట్స్ అన్నీ ఏం వేయనండి నేను. లాస్ట్ మావయ్య గారు ఉన్నప్పుడు కూడా అన్ని రకాల ఫ్రూట్స్ వేసేది, ఏదో ఫ్రూట్స్ అలా అలా చేయించేసేవారు. ఈ ఇయర్ ఆయన లేరు, పిల్లలు లేరు, ఇంకా నాకు నచ్చినట్టు మా హబ్బీకి సెట్ అయ్యేలాగా చేసా. అందులో ఉగాది రోజున చుట్టాలందరూ వస్తామని ఒకరి తర్వాత ఒకళ్ళు ఫోన్స్ చేశారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా పూజ చేసుకోవాలా, చేసుకోకుండానే వేప పువ్వు పచ్చడి, అలాగే ఉగాది పచ్చడి అంటాం కదా పచ్చడి, ఇవన్నీ వీటిలన్నిటికీ ఇప్పుడు ఈ వీడియోల కోసం మళ్ళీ నేను లోపల ఉన్న సామాగ్రి తీసి అవన్నీ వీడియోస్ అయ్యాక మళ్ళీ తీసుకుని సదురుకుని, నాకు అసలే బాగోని దాని మీద ఇంకా ఆ సామాన్లన్నీ నేనే ఇక్కడ బయట తీయనులే అని ఇలా గాజు బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను పెరుగు పువ్వు వేప పువ్వు పచ్చడి. సో అది ఇదిగో ఇది వచ్చేసి ఉప్పు అండి, ఇది కొత్త ఉప్పే. అలాగే మిరియాలు, మిరియాలు అయితే నేను అప్పటికప్పుడు దంచుకుంటాను. చిన్న రోలు ఉంటుంది కదా, దాంట్లో వేసి దంచి చక్కగా అయితే రెండు మూడు పించుల వరకు అయితే వేసుకుంటాను. బట్ ఏంటంటే ముందుకు ముందు ఏమీ టేస్ట్ చేయను, కానీ చేసిన తర్వాత బాగుందా లేదా, ఏది ఎక్కువైంది ఏది తక్కువైంది అనేది తెలుసుకోవడమే కదా ఉగాది పచ్చడి స్పెషాలిటీ. అలా ఎందుకో చాలా చప్పచప్పగా తప్పదురా తండ్రి అన్నట్లుగా జరిగింది రోజు. మధ్యాహ్నం నుంచి అయితే రిలేటివ్స్ రావడం, కొంచెం సందడిగా ఉండడం బాగానే అనిపించింది. కానీ నాకే నా హెల్త్ బాగోక ఇంకా ఇదంతా రెడీ అయిపోయిందండి. దేవుడి దగ్గర పెట్టేసి వచ్చింది. అదే దేవుడి దగ్గరికి పూజకి రెడీ చేసుకుంటే ఈ లోపు అయితే అన్నం పొద్దుటే పెట్టేశాను పులిహోర చేయడానికని. ఇది పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, దేనికి అంటే పులిహోరలోకి. నేను మామూలుగా నిమ్మకాయ పులిహోర చాలా తక్కువ చేస్తానండి, చింతపండు పులిహోరే ఎక్కువ పర్సెంట్ చేసుకుంటాను. ఇక్కడ అల్లం పచ్చిమిరపకాయ అలాగే కరివేపాకు కూడా కట్ చేసుకుంటున్నాను. పూర్ణాలు వేద్దాం అనుకున్నాను, పూర్ణాలును అన్నీ అమ్మ తీసుకొస్తానన్నారు, ఇంకా అందుకని పూర్ణాలు వేయలేదు. అమ్మ వచ్చేటప్పుడు అయితే చాలా తెచ్చారు, ఎవరు తినాలి, నేను పెద్దగా ఫుడీ కాదు, తినేది ఉండదు, ఇంకా ఏం తింటాం చెప్పండి, ఏదో వండాలి కదా పండగ అన్నాక, పని వాళ్ళు కానీ వీళ్ళు కానీ పెట్టాలి అంటే వండుకోవాలి. అందుకని ఇక్కడైతే పులిహోరకి తాలింపుకి రెడీ చేసుకుంటున్నాను. ఆయిల్ అంతకుముందు ఆయిల్ వడియాలు వేయించా కదా, అది ఉందన్నమాట. అది ఎక్కువ ఉంది కదా దాఖలోకి తీసుకుని పెట్టుకుంటా. అలాగే ఎక్కువ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని ఏం చేస్తానంటే ఇలా తాలింపులకి వాడేసుకుంటాను. నా గ్యాస్ గట్టు అంతా చూసారా ఎంత చిందరవందర గందరగోళంగా ఉందో. ఇప్పుడైతే రైస్ తీసేసుకొని రైస్లో అయితే కొంచెం ఉప్పు, కొంచెం అంత పసుపు, కొంచెం కరివేపాకు వేసి చక్కగా వేడిగా ఉన్నప్పుడే దానిపైన కొంచెం అంత నూనె వేసి అలా అట్టే పెట్టుకుంటే ఈ తాలింపు రెడీ అయ్యేలోపు మనకి అది మగ్గుతుంది. పులిహోర ప్రాసెస్ అదే కదా, అదే అందుకని అలా చేసుకుంటున్నాను. నాకు ఏంటంటే వంట చేయడం తేలికే, బట్ ఈ వీడియో ఇది ఎడిటింగ్ చేయడానికి అది అవ్వక కొంత మొత్తం వీడియో ఉంచేసానండి. ఏమనుకోకండి, వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే తాలింపు వేసాను. తర్వాత నేనైతే పల్లీలు తినను, కానీ మా హబ్బీకి అమ్మకి చాలా ఇష్టము, పల్లీలు అయితే తెచ్చి వేసాను. మా హబ్బీ కాఫీకి వచ్చారు. నా వంటగదిలో వంట చేసేటప్పుడు అలా సడన్ సడన్గా వస్తే నేను భయపడతా ఉంటాను, ఆయనకి తెలిసిన సడన్ సడన్గా వస్తూ ఉంటారు. అయిపోతుంది, రెండు నిమిషాలు కాఫీ ఇస్తాను అంటున్నా, బిజీగా ఉన్నానని తప్ప పెట్టకూడదని కాదు. పాపం అప్పటికే ఏటో ఎలాగో అయిపోయింది. ఒకసారి ఇచ్చాను, తాగారు. మళ్ళీ సెకండ్ టైం ఇస్తాను, అది ఇవ్వలేదు.
ఎలా లేచానో, ఎలాగ నీట్గా ఇల్లు శుభ్రం చేసి, ఎలా దేవుడి గది ఖాళీ చేసి, ఎలా పూజ చేశానో కూడా అసలు అర్థం కాలేదండి. ఏదో గాలిలో అలా నడుచుకుంటూ వెళ్ళి చేసినట్లు అనిపించింది కాసేపు నాకు. పొయ్యి ఖాళీగానే ఉంది కదా అని చూసి వెళ్తున్నారు మా హబ్బీ. పది నిమిషాలు ఇచ్చేస్తాను ఆగండి అని చెప్తున్నా, ఇది అయిపోగానే ఇస్తాను అని చెప్తున్నా. తొమ్మిదిన్నర పదైనా ఆయన ఏంటో టిఫిన్ అనరు, అలా కూర్చుంటారు సెలవు వస్తే. ఆకలి ఎలా వేయదు, నాకేమో అప్పటికే ఆకలి వేసేస్తుంది. కొంచెం పచ్చడి బండ తెచ్చిపెట్టమంటే తెచ్చిపెట్టారు. ఎందుకు, పాయసం రెడీ అయిపోయింది కదా, పాయసంలోకి బెల్లం వేస్తాను నేను, బెల్లం కొట్టడానికని అడిగా. అలాగే పులిహోరలో కూడా పులుసులో నేను కొంచెం బెల్లం కలుపుతానండి, మీరు కూడా కలుపుతారా? చింతపండు పులిహోరలో బెల్లం వేస్తేనే బాగుంటుంది నాకు తెలిసినంత వరకు. మీరు ఎలా చేసుకుంటారు కూడా కమెంట్ చేయండి. ఇది చింతపండు పేస్ట్. అంటే చింతపండు పులుసు ఉడికించలేదు నేను, చింతపండుని పేస్ట్ చేసుకుంటా. ఆ పేస్ట్ అనేది రెడీగా ఉంటుంది కాబట్టి ఎక్కువ పర్సెంట్ చింతపండు పులిహోర చేసుకుంటామండి. కొంచెం నీళ్ళు పోసాను. నీళ్ళు పోసిన తర్వాత బెల్లం అయితే, ఏమండి గట్టు మీద కొట్టేస్తున్నారు ఏమవదా అంటే, బెల్లం అది గట్టిగా లేదు, మెత్తగానే ఉంది, అందుకని జాగ్రత్తగా కొట్టాను, లేకపోతే గట్టు పాడైపోతుంది జాగ్రత్తగా చూసుకోకపోతే. ఎడ్జ్కి ఎప్పుడు పెట్టి కొట్టకూడదండి, మిడిల్లో పెట్టి కొట్టచ్చు బెల్లాన్ని. అది గడ్డ చితికే దాన్ని బట్టి చేయాలి, లేకపోతే కిందే కొట్టుకోండి, ఎప్పుడు గట్టు మీద పెట్టుకోమాకండి నేను చేశానని. ఇక్కడైతే చింతపండు కూడా వేసి అన్నీ రెడీ చేసుకున్నా. బెల్లం కొట్టాను, చింతపండు తెచ్చుకున్నాను. ఇప్పుడు తాలింపు అనేది రెడీ అయిపోయింది కదా. మా హబ్బీకి వచ్చేసి కాఫీ ఇమ్మన్నారుగా, అది ఎప్పుడైతే తాలింపు దగ్గర పడిపోయిందో ఇంకా కాఫీకి పాలు అనేది పెట్టాను. ఆ పాలు కాగేలోపు నేను ఈ చింతపండు అనేది కలిపేసుకోవచ్చు కదా, అది తాలింపు కలిపేసి చింతపండు అనేది ఉడికించుకోవచ్చు కదా, అందుకని ఇదిగోండి తాలింపు వేసేసి ఆల్రెడీ మనం ముందు ఉప్పు పసుపు కొంచెం కరివేపాకు అన్నీ వేసి కొంచెం మూత పెట్టాం కదా అన్నంలో, ఉట్టి రైస్లో, అవన్నీ కూడా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ తాలింపు కూడా బాగా పట్టేలాగా కలిపేసుకుంటే మనకి అప్పుడు చింతపండు అనేది వేసుకోవచ్చు. దీంట్లో మిర్చి వేసాం కదా, ఆ మిర్చి ఏమవుతుందంటే ఘాటు దిగదు, అందుకని నేను ఆ మిర్చిని అయితే తీసేసి కొంచెం అంత బాగా నొక్కితే దాంట్లో కారం అనేది మన పులిహోరలోకి దిగుతుంది. అదిగో అలా తీసుకుని మళ్ళీ తీసుకెళ్ళి పులుసులో అయితే వేసేస్తానండి. నేను ఇది పులిహోర పులుసు కాయలేదు కదా, పులిహోర పులుసు కాస్తే అది వేరుగా ఉంటుంది, పులిహోర పులుసు కాయలేదు కాబట్టి ఇట్లా చేసుకుంటున్నాను.
ఇది పులుసు ఉడికే లోపు అయితే కొంచెం బెల్లం కొట్టేసుకుందాము. అదే పొయ్యి మీద అయితే గ్యాస్ మీద పాయసానికి బెల్లం అనేది కరిగించుకోవచ్చుగా. అందుకని ఎండ చూసారా ఎంత ఎండ ఉందో, మాకు బాగా ఉన్నాయండి ఎండలు. అసలు బయటికి వెళ్ళాలంటేనే మొహం మాడిపోతుంది ఎనిమిదింటి దగ్గర నుంచి. ఈవినింగ్ సిక్స్ అయినా ఎండ కూడా తగ్గట్లేదు, అంత గట్టిగా ఉంది. మీరు ఎలా చేసుకున్నారు ఉగాది? నేనైతే ఈ ఇయర్ స్టార్ట్ చేసినప్పుడు విసుగ్గా చేసిన ఎండ వచ్చేసరికి హ్యాపీ అనండి. మా అమ్మ వచ్చారు, నాన్న వచ్చారు, మా మేనల్లుడు, మేనల్లుడు పాప, వైఫ్ అందరూ వచ్చారు. సో ఉగాదికి అంత హ్యాపీ, ఖాళీ లేదు అసలు. ఫోన్ తీసుకోవాలి, వీడియో అప్లోడ్ చేయాలి, ఇలాంటి ఆలోచనే రాలేదు. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అది సరిపోయింది. వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి నా క్రీములు, నా మెడిసిన్స్ ఇది సరిపోయింది. ఇంకా అట్లాగే కొంచెం ఇబ్బంది పడ్డా కానీ పర్లేదు, హ్యాపీ ఉగాది అనే చెప్తాను. ఈ ఇయరు హ్యాపీగానే చేసుకున్నాను. చాలామందికి రిప్లైస్ కూడా ఇవ్వలేకపోయాను, కొంతమంది విష్ చేసిన వాళ్ళకి సారీ, ఏం చేయలేను. తెల్లారైతే విష్ చేశాను అందరినీ. ఇప్పుడు నాకు బాగుండట్లేదు అని పాపం వాళ్ళు కూడా పోనీలే ఎప్పుడు అక్కే ముందు చెప్తుంది, వదినే ముందు చెప్తుంది అనుకున్నారు ఏమో, అందరూ వాళ్ళే ముందు విషెస్ చెప్పారు. ఇక్కడైతే చక్కగా యాలక్కాయ పొడి వేసానండి. అలాగే బెల్లం పాకం అనేది రెడీ అయిపోయింది, అది కూడా వేసేసి అయితే బాగా తిప్పేసుకున్నాను. తర్వాత వచ్చేసేసరికి కొంచెం జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసి అయితే తాలింపు వేసాను. సారీ, పాయసంలోకి అయితే జీడిపప్పును ఇది వేయించి కలిపేసుకున్నాను. వేగిపోయింది. జీడిపప్పును కిస్మిస్ అవన్నీ వేసుకుంటాం కదా, అవి వేసేసాను. కొంచెమే చేసా, కొంచెం కూడా ఎవరూ తినలేదు అన్నట్టు చెప్పాలి, ఎందుకంటే అమ్మ తెచ్చింది. ఇంకా అవన్నీ చాలా ఎక్కువైపోయినాయండి. ఇక్కడ ఆల్రెడీ పువ్వు చేసి పెట్టుకున్నాను కదా పులుసు, వేప పువ్వు పులుసు అది చేసి అదంతా చేశాను. ఇలా పాయసం కూడా తీసాను దేవుడి దగ్గర పూజకండి. ఇది ఇది పులిహోర.
చెప్పా కదా ఇప్పుడు నేను ఈ ఫోటోల కోసం ఎవరో చూడాలి అని లోపల అన్నీ తీసి బయట పెట్టి మళ్ళీ అదంతా చేసి సదిరి నాకైతే ఓపిక లేదండి. అందుకనైతే నేను ఉన్న వాటితోనే సరిపెట్టేసి పెట్టేశాను. ఇదిగోండి నెక్స్ట్ అయితే చక్కగా వంకాయ పచ్చడి చేశాను, వంకాయ టమాటా పచ్చడి, అలాగే పచ్చి పులుసు చేశాను, పులగన్నం చేశాను. ఈ లోపు అమ్మ వాళ్ళు వచ్చారు. అవన్నీ చేసేసరికి ఉల్లిపాయ, మేమైతే ఉల్లిపాయ గట్టిగా వేసుకుంటాం. ఉగాది రోజున కూడా ఉల్లిపాయ అంటే ఇంకేం చేయలేము, అది నేను తినను. కానీ మా హబ్బీకి ఉల్లిపాయ నేను తనకి చేసే విధంగా చేయకపోతే ఒప్పుకోరు. ఇది పులగన్నం, పులగన్నం విడిగా పెట్టా. ఇది కొత్త ఉప్పు. నేను పులగన్నం ఉడికేటప్పుడు కొంచెం అంత నెయ్యి వేస్తానండి. ఇదిగోండి అమ్మ అయితే పూర్ణాలు తెచ్చారు. అలాగే ఇది పాల తాలికలు, ఇది వచ్చేసి పులిహోర తెచ్చారు. అమ్మ తెచ్చింది నిమ్మకాయ పులిహోర తెచ్చారు. ఈ లడ్డూలు కూడా చేశారు వదిన, తెచ్చారు. తర్వాత అయితే వాళ్ళు ముగ్గురు బయట కూర్చుని టీ తాగుతున్నారు. ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ రావడానికే చూస్తాను. డైలీ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే నాకు ఏం అప్లోడ్ చేయాలో కూడా తెలియని పరిస్థితిలో అయితే ఉన్నానండి. ఎవరైనా సలహా ఇవ్వండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలంటే అలాంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి చూస్తాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మంచిగా నా ఫ్యామిలీ వ్లాగ్స్ తోటి మీ ముందుకు రావడానికి అయితే చూస్తాను. ఇదిగోండి మా మేనల్లుడు వాళ్ళ పాప వచ్చింది, తను కూడా అయితే కాయ కోస్తుంది. నాన్నగారాల కూతురు అండి ఈవిడ. కాయ కోసింది ఎట్టకేలకే, కోసి అయితే పట్టుకెళ్ళింది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.